సమంత నాగ చైతన్య విడిపోయి రోజులు, నెలలు, సంవత్సరాలు గడుస్తున్నా కూడా మళ్ళీ ఎక్కడో చోట బుడగలాగా పుట్టుకున పేలుతుంది. రీసెంట్గా ఎప్పుడూ సమంత గురించి మాట్లాడని నాగ చైతన్య తండేల్ సినిమా హిట్ అయిన తర్వాత నిన్న ఓ ఇంటర్వ్యూలో మాట్లాడాడు. ఎందుకు మీరు అంతా ఈ సోషల్ మీడియా అంతా కాంట్రవర్సీ చేస్తుంది? నిజానికి తప్పు ఎవరిది లేదు. తన ఇష్టపూర్వకంగా, నా ఇష్టపూర్వకంగా మేము ట్రెడిషనల్గా డివోర్స్ తీసుకున్నాం. కానీ కొంతమంది శోభితతో ఆల్రెడీ నాకు పరిచయం ఉండడం వల్ల శోభిత ఇంట్లో చిచ్చు పెట్టింది, అందుకే సమంతకి నాకు గొడవలయ్యాయి అని కొంతమంది రాసుకొచ్చారు. మరికొంతమంది ఏమో నాగ చైతన్య కావాలనే శోభిత కోసం సమంతతో లొల్లి పెట్టుకొని డివోర్స్ ఇచ్చాడు అని కొంతమంది అనుకున్నారు. మరికొంతమంది ఏమో సమంత బి గ్రేడ్ కంటెంట్స్ చూస్ చేసుకోవడం, ఊ అంటావా మామ ఉలిక్కి పడతావా ఇలాంటి పాటలు ఒప్పుకోవటం, ఐటమ్ సాంగ్స్ చేయటం, ఇంట్లో పద్ధతిగా లేకపోవడం వల్ల ఇంట్లో మనస్పర్ధలు వచ్చాయి, అందుకే డివోర్స్ తీసుకున్నారు అని కొంతమంది అనుకోవటం, ఇదంతా నాకు చాలా బాధగా ఉంది. నిజానికి మేము ఇష్టపూర్వకంగానే చాలా రీజనబుల్గా విడిపోయాం. ఎవరికీ బాధలే లేవు. బాధపడి అయ్యో నేను మిస్ అయ్యానే అని బాధ నేను పడట్లేదు, అటు సైడ్ నుంచి కూడా ఎలాంటి బాధ లేదు. ఎవరికి వాళ్ళు హ్యాపీగా ఉన్నాం, విడిపోయాం. కామన్గా అందరి ఇళ్లలో జరిగేవే మా ఇంట్లో కూడా జరిగాయి. కానీ దీంట్లో శోభితను ఇన్వాల్వ్ చేయడం, డీగ్రేడ్ చేసినట్టుగా మాట్లాడటం, ఇలా చేయడం చాలా బాధగా ఉంది అని చెప్పాడు. ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ బాధ లేకుండా ఎవ్వరికీ ఉండదు, కాంట్రవర్సీ లేకుండా అస్సలు ఉండదు. ఎందుకంటే సమంత నాగ చైతన్య పెళ్ళి అంత అంగరంగ వైభవంగా జరిగింది. సెలబ్రిటీలు వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్ అంటే ఓపెన్ ఇష్యూ జరిగిందంటే ఓపెన్ అయిపోతాయి మొత్తం. సో ఇదనమాట నాగ చైతన్య విషయంలో సమంత మాత్రం చాలాసార్లు ఫీల్ అయింది, అగెనిస్ట్గా మాట్లాడింది, యూజ్ చేసుకొని యూజ్ అండ్ త్రో అనే విధంగా మాట్లాడింది. నాగ చైతన్య మాత్రం మొన్నే మాట్లాడాడు, ఇంతవరకు ఇంతకుముందు ఎప్పుడు మాట్లాడలేదు. సో అదనమాట నా ఎక్స్ప్లెనేషన్. మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.